హాయ్ ఫ్రెండ్స్, తల్లిదండ్రులు చేసినటువంటి కర్మఫలం అనేది వారి తర్వాతి తరం వారు ఖచ్చితంగా అనుభవించాల్సిందేనని మహాభారతంలో సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఒకానొక సందర్భంలో చెప్పడం జరిగింది. అందుమూలంగానే ద్రుపదుడు చేసినటువంటి తప్పులకు ద్రౌపది అష్టకష్టాలు ఎదుర్కోవడం జరిగిందని సాక్షాత్తు ద్రుపదుడితోనే శ్రీకృష్ణుడు చివర్లో చెబుతాడు. సరిగ్గా శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఈ వాక్యం నేటి తరంలో లాలు ప్రసాద్ యాదవ్ మరియు తేజస్వి యాదవ్లకు చాలా బాగా వర్తిస్తుంది. ఎందుకంటే 1990 దశకంలో అధికారం అండతో లాలు ప్రసాద్ యాదవ్ చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, గూండాయిజం అంతా ఇంతా కాదు. ఒకానొక సందర్భంలో నాటి అతడి పరిపాలనా కాలాన్ని అప్పట్లోనే పాట్నా హైకోర్టు 1997లో అటవిక పరిపాలన లేదా జంగిల్ రాజ్ పాలనగా వర్ణించింది. సాక్షాత్తు ఆ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వాన్ని అక్కడి హైకోర్టే ప్రశ్నించిందంటే అక్కడ ఎంతటి దౌర్జన్యాలు, దారుణాలు జరిగాయో మనమే అర్థం చేసుకోవచ్చు. అసలు గవర్నమెంట్ చేస్తున్నటువంటి రూలింగ్ను ఏ హైకోర్టు కూడా అంత ఆషామాషిగా ప్రశ్నించదు. ఇక్కడ సాక్షాత్తు హైకోర్టే అక్కడి పరిపాలనను ఇంత చండాలంగా ఉందని వర్ణించిందంటేనే లాలు ప్రసాద్ యాదవ్ ఎంతటి దౌర్జన్యాలకు, హింసలకు పాల్పడ్డాడో ఒకసారి చూస్తే 1990 నుంచి 1996 మధ్య గల లాలు ప్రసాద్ యాదవ్ పాలనా కాలంలో ఏకంగా 10,000 పైనే రేప్ కేసులు, డెత్ కేసులు, కిడ్నాప్ కేసులు నమోదయ్యాయంటేనే అప్పటి కాలంలో ఎంతటి దారుణాది దారుణ పరిపాలన కొనసాగిందో అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా ఆ సమయంలో అక్కడ పప్పీ యాదవ్, సంపత్ సింగ్, గుట్కా పాండే వంటి వివిధ రకాల గ్యాంగులు ప్రజలను అనేక భయాందోళనకు గురి చేస్తూ వాళ్ళను అనేక విధాలుగా హింసిస్తూ ఉండేవారు. ప్రధానంగా ఈ గ్యాంగులకు లాలు ప్రసాద్ యాదవ్ గవర్నమెంటే రక్షణ కల్పిస్తూ తన యొక్క రాజకీయ లబ్ధి కోసం వాడుకున్నదన్న విమర్శలు చాలా చాలానే ఉన్నాయి. అసలు ఒకానొక సందర్భంలో బీహార్లోని మహిళలు బయట తిరగాలంటేనే భయపడే విధంగా ఈ గ్యాంగులు రెచ్చిపోయేవారు. సరిగ్గా సంతకం కూడా రానటువంటి ఈ లాలు ప్రసాద్ యాదవ్ ఏకంగా తనకున్న డబ్బు బలంతో మరియు కొన్ని రకాల ఉపాయాలతో అధికారాన్ని చేజిక్కించుకొని బీహార్కు తనే రాజు, తనను మించిన వాడు లేరు అన్నట్టు అప్పట్లో బిహేవ్ చేశాడు. ఒకానొక సందర్భంలో అయితే అతడు సమోసాలో ఆలు ఉన్నంత వరకు బీహార్లో లాలు ఉంటాడు అని అప్పట్లో ఉన్నటువంటి రాచరిక పరిపాలనకు అర్థం చెబుతూ తనే ఏకంగా ప్రచారం చేసుకున్నాడు.
మరి తనను మించిన వాడు లేడు అన్నట్టు అతడు చేసిన ఓవర్ యాక్షన్కు ఇప్పుడు అతడి కుమారుడు మరియు అతడు ఏకంగా చాలా చాలా అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. నాడు అతడు గవర్నమెంట్లో చేసినటువంటి దౌర్జన్యాల్లో ప్రధానంగా చెప్పుకోదగినది నాటి కాలంలో తనకు సపోర్ట్ చేయలేదు లేదా స్థానిక ఎలక్షన్స్లో తనకు సపోర్ట్ చేసిన అభ్యర్థులను గెలిపించలేదు అన్న ఒకానొక కారణం చేత నాటి అక్కడ ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు మరియు ఐఏఎస్ అధికారుల యొక్క ఫ్యామిలీలను అనేక భయాందోళనకు గురి చేయడమే కాకుండా ఒకానొక ఐపీఎస్ యొక్క ఫ్యామిలీ మొత్తాన్ని కిడ్నాప్ చేయడంతో పాటు వారి యొక్క ఫ్యామిలీలోని మహిళలపై అనేక అఘాయిత్యాలకు కూడా పాల్పడడం జరిగింది. ఏకంగా ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల భార్యలు తల్లిదండ్రులతోనే ఇలా ప్రవర్తించారంటే అప్పుడు ఎంతటి ఘోరాతి ఘోరమైన పరిపాలన ఈ లాలు ప్రసాద్ యాదవ్ బీహారీలకు పరిచయం చేశాడో అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా అతడు అధికారం అండతో అక్కడ వివిధ రకాల పథకాలు చేపడుతున్నానని ఏకంగా తనే ఎన్నో వేల కోట్ల కుంభకోణాలు చేశాడు. ఈ కుంభకోణాల్లో 1997లో బయటపడినటువంటి పశు దానా కుంభకోణం అనేది చాలా చాలా ప్రధానమైనది. ఈ కుంభకోణం మూలంగానే తరువాతి కాలాల్లో లాలు ప్రసాద్ యాదవ్ యొక్క రాజకీయ జీవితం అనేది చాలా ప్రశ్నార్థకంగా మారింది. ఈ పశుదానా కుంభకోణం అనేది అప్పట్లో దేశం మొత్తాన్ని చాలా చాలా ప్రకంపనలకే గురిచేసింది. ఏకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైనే ఇంతటి దారుణ అభియోగాలు నమోదవ్వడం మూలంగా యావత్ భారతదేశాన్ని కూడా ఈ ప్రజానికం ప్రశ్నించింది. అందువల్ల ఏకంగా కేంద్ర ప్రభుత్వమే దీనిలో ఎంటర్ అయ్యి ఇతన్ని జైల్లో ఉంచడం జరిగింది. తర్వాత కొన్ని కారణాలతో ఇతడు బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇక వచ్చిన తర్వాత జైలుకు వెళ్ళిన వ్యక్తి సీఎం కాకూడదన్న కారణంతో అతడి భార్యను అధికారంలో ఉంచారు. నిజానికి ఇతడి భార్య అయినటువంటి రబ్రీదేవికి కనీస రాజకీయ అనుభవంతో పాటు అసలు ఆమె ఎలాంటి చదువు కూడా లేదు. అసలు సీఎం పోస్టుకు అనర్హురాలైనప్పటికీ ఆమెను ఇలా సీఎం పోస్టులో ఉంచి అంతటితోనైనా తన అరాచకాలను ఆపకుండా తర్వాత తనకు ఎదురు తిరిగిన వారిపై ఇంకా ఎక్కువ దారుణాలు దౌర్జన్యాలు చేయడం ప్రారంభించాడు. వీటన్నిటి మూలంగా 2004లో నితీష్ కుమార్ యాదవ్ బీహారీలందరినీ చైతన్యపరిచి బీజేపీ సహాయంతో 2005లో అతడు మొట్టమొదటిసారిగా అధికారాన్ని చేజిక్కించుకొని ఇక అప్పటి నుండి నేటి వరకు లాలు ప్రసాద్ యాదవ్ ఫ్యామిలీకి అధికారం అంటేనే ఒక పీడకలలా మిగిల్చి బీహారీలను ఆ నిర్బంధమైన పరిపాలన నుండి విముక్తుల్ని చేశాడు.
నాటి లాలు ప్రసాద్ యాదవ్ కొనసాగించినటువంటి జంగిల్ రాజ్ పాలన లేదా అటవిక పాలనను ఆసరాగా చేసుకుంటూ 2005 నుండి కూడా నేటి వరకు ఈ నితీష్ కుమార్ లేదా ఎన్డీఏ కూటమి ఎక్కువగా దీనిపైనే ప్రచారం కొనసాగిస్తూ మీకు జంగిల్ రాజ్ పరిపాలన కావాలంటే మీరు వాళ్లకు ఓట్లేయండి అనే ఒక్క మాటతోనే బీహార్ ప్రజలను తమ వైపు తిప్పుకోగలుగుతున్నాడు. ప్రధానంగా అప్పుడు జరిగినటువంటి అనేక అఘాయిత్యాలను తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడిచేలా ఉన్నాయి. ఈ విధమైనటువంటి ఈ దుశ్చర్యలను మోడీ గారు మరియు బీజేపీ ప్రభుత్వం ఎన్నో విధాలుగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి తేజస్వి యాదవ్ మరియు కాంగ్రెస్ ప్రభుత్వాలను ఎన్నో విధాలుగా విమర్శిస్తూ వాళ్లకు అధికారం అంటేనే పీడకలలా మిగిల్చేలా తయారు చేశాడు. అసలు మీడియా వారు కూడా ఎక్కడ ఈ జంగిల్ రాజ్ పదం వాడతారు అని ఈ ఆర్జేడీ అధినేత తేజస్వి యాదవ్ కూడా భయపడుతున్నాడంటేనే బీహార్ ప్రజలకు ఈ జంగిల్ రాజ్ పరిపాలనపై బీజేపీ ఎంత గొప్పగా అవగాహన కల్పించిందో అర్థం చేసుకోవాలి. అసలు నిజానికి ఆ సమయంలో తేజస్వి యాదవ్ చాలా చిన్నవాడు. అయితే నాడు అతని తండ్రి కొనసాగించినటువంటి దారుణాది దారుణ పరిపాలన మూలంగా నేడు ఇతడు 15 సంవత్సరాలు దాటినప్పటికీ ఒక్కసారి కూడా విజయం సాధించలేకపోయాడు. అంతేకాకుండా అతడిని అసలు బీహార్ ప్రజలు నమ్మట్లేదు. ఏదైనా అంటే అతడి తండ్రి చేసినటువంటి దారుణ పరిపాలనను ప్రతిపక్షాలు ఈ జంగిల్ రాజ్ పాలనగా వర్ణించడం మూలంగా అతడు కూడా ఆ విమర్శలను గట్టిగా తిప్పికొట్టలేకపోతున్నాడు. దీని మూలంగానే ఇతడిని ఎన్డీఏ ప్రభుత్వం చాలా దూరంగా ఉంచి నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని ఎంచుకున్నదని కూడా ఒక టాక్. ప్రధానంగా బీజేపీకి కానీ అటు జేడీయూకు కానీ ఈ జంగిల్ రాజ్ అనేది చాలా చాలా గొప్పగా ఉపయోగపడింది. ప్రధానంగా దీనికి సరైన విరుగుడును ఈ తేజస్వి యాదవ్ ప్రయోగించలేకపోతున్నాడు. ఏది ఏమైనా తన తండ్రి చేసినటువంటి కొన్ని దుశ్చర్యలు కారణాల మూలంగా ఈ కుమారుడు ఎన్నో విధాలైన అష్టకష్టాలు ఎదుర్కోవలసి వచ్చింది. అంతేకాకుండా తనకు సంబంధం లేనటువంటి తను చేయనటువంటి పాపానికి ఇతడు ఆ ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుంది. నిజానికి ఆ సమయంలో తేజస్వి యాదవ్ చాలా చిన్నవాడు. అవన్నీ అతడి తల్లిదండ్రులు చేసినటువంటి కర్మఫలాలే. వాటిని ఇప్పుడు ఇతడు అనుభవించాల్సి వస్తున్నది. ప్రధానంగా ఇప్పుడు ఈ బీహార్ ఎలక్షన్స్లో అయితే ఏకంగా ఆర్జేడీ చరిత్రలోనే చాలా చాలా దారుణాది దారుణ ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రధానంగా అక్కడ యాదవ్లు 14% ఓట్లు ఉన్నప్పటికీ తమ సొంత సామాజిక వర్గానికి చెందిన నేత అయిన ఈ తేజస్వి యాదవ్ను నమ్మట్లేదు.
ఏమైనా అంటే మొదటగా వాళ్ళు చెప్పేది జంగిల్ రాజ్ పాలన. ఈ పాలనలో ఇతని తండ్రి కొనసాగించిన అఘాయిత్యాలు, దారుణాల మూలంగా ఇతడికి ఇంతటి అధికార రాహిత్యం సంప్రాప్తించిందని చాలా చాలా సర్వేలు వెల్లడిస్తున్నాయి. అందుకే ఏదైనా మనం చేసే పని అనేది నీతి నిజాయితీతోనే చేయాలి. ఎదుటివారు ప్రశ్నిస్తే దానికి సరైన సమాధానం ఉండేలా చేయాలి. ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాము అని అనేక విధాలుగా మనల్ని మించిన వాడు లేడు అని ప్రవర్తిస్తే ఏదో ఒకరోజు తలను తన్నేవాడు ఒకడుంటే తాటిని తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అన్న విధంగా మరొకడు తయారవుతాడని బీహార్ ప్రజలు లేదా బీహార్ నుంచి మనం నేర్చుకోవచ్చు. ప్రధానంగా లాలు ప్రసాద్ యాదవ్ ఒకప్పుడు తనని మించిన వాడే లేడు అన్నట్టు బిహేవ్ చేశాడు. నేడు అతన్ని మించిన నేతగా నితీష్ కుమార్ బీహార్ ప్రజలకు పరిచయమయ్యాడు. అంతేకాకుండా లాలు ప్రసాద్ యాదవ్కు కలలో కూడా ఊహించినటువంటి ఓటములను ఈ నితీష్ కుమార్ రూపంలో వాళ్లకు పరిచయం చేస్తున్నాడు.